నవాబ్పేట్ మండలం యన్మన్ గండ్ల గ్రామంలో ప్రజలు సంక్రాంతి పండుగను అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. గ్రామంలోని యువకులు ప్రాథమిక పాఠశాల మైదానంలో క్రికెట్ మ్యాచ్ను ఆడుతూ ఈ సంక్రాంతి పండుగ రోజున చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ గ్రామంలోని యువకులను ఆటపాటలతో ప్రోత్సహిస్తున్నామని గ్రామ సర్పంచ్ రంజిత్ కుమార్ అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, గ్రామ యువకులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు రఘు, మాది యన్మన్ గండ్ల గ్రామం.
చాలా స్కోర్ ఉంది బ్యాటింగ్ టీంకి.
ఈ యొక్క సంక్రాంతి సంబరాలను ఉద్దేశించి మా యన్మన్ గండ్ల గ్రామంలో గత నాలుగు సీజన్లు నుంచి మా ఊరి గ్రామ పెద్దలు ప్రతి ఒక్కరూ మాకు అన్ని విధాలుగా సహకరించి ఈ యొక్క సంక్రాంతి సంబరాలను ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క టోర్నమెంట్ నిర్వహించడం వల్ల విద్యార్థులు కానీ, నిరుద్యోగులు కానీ, యువకులు కానీ చెడు వ్యసనాలకు పాల్పడకుండా ఈ యొక్క సంబరాలలో పాల్గొనడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ టోర్నమెంటు నిర్వహించడం ద్వారా ఊర్ల ఊరు అందరికీ అంటే చిన్నలకు పెద్దలకు ప్రతి ఒక్కరికి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. అలాగే ఈ యొక్క సంక్రాంతి సంబరాలు చాలా ఘనంగా జరుపుకోవడం జరుగు జరుగుతుంది. కాబట్టి ఇలాంటి మంచి అవకాశాన్ని మాకు కల్పించిన మా ఊరి గ్రామ పెద్దలకు అందరికీ కూడా మేము ఎంతో రుణపడి ఉంటాము. అలాగే ఎల్లప్పుడూ కూడా వాళ్ళు మాకు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ మళ్ళొకసారి ఈ యొక్క టోర్నమెంట్ నిర్వహించినటువంటి ప్రతి ఒక్కరి గ్రామ పెద్దలకు సంక్రాంతి ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ముందుగా యన్మన్ గండ్ల గ్రామ ప్రజలకు ABHI nine NEWS ఛానల్కు సంక్రాంతి శుభాకాంక్షలు. అందులో భాగంగానే యన్మన్ గండ్ల గ్రామంలో గత నాలుగు సంవత్సరాల నుంచి వైపీఎల్ ఫోర్త్ సీజన్ నడుస్తూ ఉంది. ఇది నాలుగవ సీజను. ఇప్పటి వరకు నేను వీళ్ళకు ఏది అడిగినా స్పాన్సర్గా ముందుకొచ్చి చేసేవాళ్ళము. అలానే ఈసారి కూడా సర్పంచ్గా చేయడం జరుగుతుంది. అన్ని మూ ఈ గత మూడు సంవత్సరాల కంటే ఈ సీజన్ చాలా ప్రత్యేకమైనది. అందరూ చాలామంది బయటి నుంచి కానీ ఇక్కడి నుంచి కానీ ఊర్లో నుంచి పాల్గొనడం జరుగుతుంది. కాబట్టి యువత అనేది ఎక్కడ తప్పుదోవ పట్టకుండా అందరూ కలిసికట్టుగా ఉండాలని, కులమతాలకు అతీతంగా ఉండాలని ఈ వైపీఎల్ సీజన్ అని పెట్టడం జరుగుతుంది. కాబట్టి దీనికి ప్రోత్సహిస్తున్న ఆర్గనైజర్లకు మరియు పెద్దలకు, గ్రామ పెద్దలకు మరియు నాతోటి ఫ్రెండ్స్కు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ముందుగా అందరికీ శుభోదయం. గ్రామ ప్రజలందరికీ ముందుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. అలాగే ప్రతి సంవత్సరం లాగా వైపీఎల్ నిర్వహించబడుతుంది. ఈ వైపీఎల్ అనేది ఫోర్త్ సీజన్ కాబట్టి అలాగే ప్రతిసారి కుల మతాలకు అతీతంగా ఐకమత్యంగా గ్రామ పెద్దల సహకారంతో ఈ టోర్నమెంట్ అనేది నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఇది కొనసాగాలని కోరుకుంటూ ప్రతి సంవత్సరం విజయవంతంగా నిర్వహించాలని కోరుతున్నాను.